అట్లా ఉండండి అన్న, ప్రకాష్ అన్న.
జవహర్లాల్ నెహ్రూ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, నెహ్రూ, చాచా నెహ్రూ, చాచా నెహ్రూ. పండిట్ జవహర్లాల్ నెహ్రూ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ.
వాళ్ళు ఇంపార్టెంట్ అయితే మీరు వాళ్ళు రాని.
నెహ్రూ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, చాచా నెహ్రూ.
భారత తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క జయంతి సందర్భంగా వారికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. వారు ఉన్నత కుటుంబంలో పుట్టి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదివి, ఎప్పుడైతే బ్రిటిష్ కబంధ హస్తాల నుండి మన భారతదేశాన్ని రక్షించాలన్న ఆశయంతో గాంధీజీ వెంట స్వతంత్రోద్యమంలో తిరిగి మొట్టమొదటిగా ప్రధానమంత్రి అయినటువంటి మహనీయుడు, మాననీయుడు, ప్రపంచంలోపనే గొప్ప వ్యక్తి. ఆయన మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి కాగానే మన భారతదేశ నవనిర్మాణానికి ఏమి అవసరం ఉందని, ఎలా అయితే మన దేశ పురోగతిని సాధిస్తామన్న ఉద్దేశంతో పంచవార్షిక ప్రణాళికలు మొదలుపెట్టినటువంటి మహనీయుడు అతడే. ప్రపంచం లోపలనే మిత్ర దేశాలందరితో, అమెరికా, రష్యా వంటి దేశాలతో స్నేహ సౌభ్రాతృత్వంతో ఉండాలని చెప్పి ఆ రోజు మన భారతదేశాన్ని మంచి కన్న కలలు సాకారం కావాలన్నటువంటి కలలు కన్న గొప్ప వ్యక్తి. ఆ రోజు ఆయన జయంతి ఈరోజు జరుపుకోవడము సంతోషంగా ఉంది. వారి బాటలో కాంగ్రెస్ శ్రేణులందరూ నడవాలని కోరుతా ఉన్నాం.
పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క జయంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనమైనటువంటి జన్మదిన కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు ఈ యొక్క నెహ్రూ పార్క్లో చేపట్టినటువంటి కార్యక్రమంలో ఈరోజు చాచా నెహ్రూ గారు వారి యొక్క జయంతిని పురస్కరించుకొని ఈ యొక్క భారతదేశంలో బాలల దినోత్సవంగా ప్రకటించినటువంటి సంగతి విదితమే. ఈ యొక్క భారతదేశపు మొట్టమొదటి ప్రధాని స్వాతంత్రానికి ముందు కానీ స్వాతంత్ర అనంతరం కానీ ఈ యొక్క బ్రిటిష్ కబంధ హస్తాల నుంచి 200 సంవత్సరాల స్వాతంత్రాన్ని తేవడంలో ముఖ్య పాత్ర వహించి ఆ రోజు భారతదేశానికి మొట్టమొదటి ప్రధానిగా ఉండి 200 సంవత్సరాల్లో ఈ యొక్క భారతదేశం అణిగిపోయినటువంటి కార్యక్రమంలో మళ్ళీ ప్రధానిగా ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ ప్రపంచంలోనే మళ్ళీ భారతదేశాన్ని అగ్రమాయిగా ఉంచి ప్రపంచ దేశాల పక్కన నిలబెట్టినటువంటి మహనీయులు శ్రీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారికి వారికి జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఇలా జాతి మొత్తం జరుపుకునేటువంటి కార్యక్రమం. ఆనాడే పంచవర్ష ప్రణాళికల ద్వారా ఈ యొక్క భారతదేశం ముందుకు వెళ్ళాలంటే మంచి వ్యవసాయ రంగంలో కానీ, విద్యారంగంలో కానీ, పరిశ్రమ రంగంలో కానీ మనం ముందంజలో ఉండాలనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళికలు వేసి బడుగు బలహీన వర్గాలు కానీ, ఆ రోజున్నటువంటి పరిస్థితుల్లో మైనారిటీలు కానీ ఎన్నో బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి భారతదేశాన్ని ముందట తీసుపెట్టినటువంటి మానవులు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ యొక్క జయంతి కార్యక్రమాలు చేపట్టినటువంటి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
చాచా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదిన పురస్కరించుకొని ఈ కార్యక్రమం చేపట్టిన పట్టణ కాంగ్రెస్కు శుభాకాంక్షలు తెలుపుతూ, వారు ఆనాడు వారి కుటుంబం యావత్తు ఈ సమర స్వాతంత్ర యుద్ధంలో పాల్గొని వారి సొంత ఆస్తులు కానీ, ఇంకా ఇద్దరు మహనీయులు, ఒక మహాత్మా గాంధీ పటేల్ గారు, ఇంకా చాలా గొప్ప గొప్ప వ్యక్తులు మనకు ఈ రోజు స్వాతంత్రాన్ని మనకు సమర్పించి, వారు నెహ్రూ గారు తొలి ప్రధానిగా ఒక పంచవర్ష ప్రణాళిక తీసుకొచ్చి ఈ మన భారతదేశ పునర్నిర్మాణానికి ఎంతో తోడ్పాటు చేసిన మా మహనీయుని ఈరోజు మళ్ళొకసారి వారి జన్మదిన పురస్కారం చేసుకుని, అలాగే చిల్డ్రన్స్ డే అని చెప్పి ఇవాళ ఏదైతే ఆ పిల్లలకు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఇప్పుడు మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అడుగుజాడలు అప్పటి నుండి ఇప్పటి వరకు కాంగ్రెస్ మనం మన కార్యక్రమాలను ఇంకా వారి అడుగుజాడల్లో ముందుకు తీసుకెళ్తూ మనం పయనిస్తున్నాం. ఇది ఇలాగే కొనసాగుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాం.